హల్లెలూయా. యేసుక్రీస్తు నామమున శ్రోతలందరికీ వందనాలు. మనకు వాక్యం ధ్యానించుకోవడానికి దేవుడిచ్చిన తరుణాన్ని బట్టి చిన్న ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసునాయన, స్తోత్రం ప్రభా. తండ్రి, మీ శరీరధారణ యొక్క ఉద్దేశాలు మేము ధ్యానించుకుంటుండగా తండ్రి, సరైన విధంగా మాకు అర్థం చేసుకునే దానికి కావాల్సిన జ్ఞానం అనుగ్రహించమని, నా ద్వారా మీరే మాట్లాడమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. యూజువల్గా శరీరధారణ ఇటువంటి వాటి అన్ని వాటి గురించి క్రిస్మస్ టైంలో మాట్లాడతాము. కానీ ఈ పర్టికులర్ టాపిక్ ఎప్పుడూ అవసరమే మనకు. మనకు అటు ఆ సత్యం మనకు ఎప్పుడు కూడా హృదయంలో స్థిరపరచుకోవాలి కాబట్టి అప్పుడప్పుడు దాన్ని జ్ఞాపకం చేసుకోవడంలో తప్పేమి లేదు. యేసుక్రీస్తు శరీర ధారణ యొక్క ఉద్దేశము ఎందుకు ఎందుకు ఆయన ఇక్కడికి వచ్చాడు, ఏమేమి సాధించాలని వచ్చాడు అని మనము జ్ఞాపకం చేసుకుందాం. యోహాను ఒకటి పద్నాలుగులో శరీరధారణ అనే మాటకు అర్థం వివరించబడింది. సువార్తికుడైన యోహాన్ దీని గురించి ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను అని రాయబడింది. తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమ వలె మనం ఆయన మహిమను కనుగొంటిమని రాశాడు. దీని ద్వారా త్రిత్వంలోని నిత్యమైన రెండవ వ్యక్తి తనపై మానవత్వాన్ని ఆపాదించుకున్నాడు అని మనం అర్థం చేసుకోవాలి. ఆయన ఈ భూమిపై జన్మించేంతవరకు ఈ మానవత్వాన్ని పొందలేదు. అయితే ఆయన మానవత్వం పాపరహితమైంది. అన్లైక్ హ్యూమన్ బీయింగ్స్, మనలో పాపం లేని వాళ్ళు ఎవరూ లేరు. కానీ యేసయ్య ఈ లోకంలోకి సంపూర్ణ మానవత్వంతో వచ్చినా కూడా ఆయనలో ఏ పాపము లేదు. అపోస్తులైన పౌలు దీని గురించి వ్రాస్తూ ఆయన పాప శరీరాకారంతో వచ్చాడు అని రాశాడు రోమా ఎనిమిది మూడులో. ఆయన అవతారానికి మార్గం కన్య గర్భంలో నుండి జన్మించడం. యేసు పుట్టింది మరియకు మాత్రమే అని మత్తయి జాగ్రత్తగా గ్రంథస్థం చేశాడు. అంటే ఒక ఒక భార్యాభర్తల ద్వారా కాదు, కన్య గర్భంలో వచ్చాడు అని పర్టికులర్గా అందరు రాశారు. దేవుడు తన కుమారుణ్ణి పాప శరీర ఆకారంతో ఎందుకు పంపించాడు? వాక్యంలో దానికి అనేక జవాబులు లభి లభిస్తాయి. వాటిలో కొన్నిటిని మనం పరిశీలిద్దాం. మనకు ఫస్ట్ది దేవుణ్ణి వెల్లడిపరచడానికి ఆయన ఇక్కడికి వచ్చాడు. దేవుడు మన చుట్టూ విస్తరించి ఉన్న అద్భుతమైన ప్రకృతితో పాటు వివిధ రకాలుగా తన్ను తను ప్రత్యక్షపరచుకున్నప్పటికీ కేవలం శరీరధారణ అన్నది మాత్రమే దేవుని తత్వాన్ని మనకు కొంతవరకైనా వెల్లడిపరిచింది. యోహాను ఒకటి పద్దెనిమిదిలో పద్నాలుగు ఏడు నుంచి పదకొండు వరకు మీరు చదవండి. కేవలం వినడమే కాకుండా మరొకసారి మీరు చదివితే చాలా బాగా విషయాలన్నీ జ్ఞాపకం పెట్టుకోగలరు.
ఎవడైనను ఎప్పుడైనను దేవుని చూడలేదు, తండ్రి రొమ్ముననున్న అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరిచెను అని వ్రాయబడింది. పాత నిబంధనలో దేవుడు వివిధ రకాల వ్యక్తుల ద్వారా, ముఖ్యంగా ప్రవక్తలకు తన సందేశాన్ని బయలుపరచడం ద్వారా తనను పరీక్ష ప్రత్యక్షపరచుకున్నాడు. అయితే వారిలో ఎవరూ దేవుణ్ణి చూడలేదు, అసలు ఆయన మహిమ తట్టుకోలేరు, ఎవరు కూడా ఆయన ముందు నిలబడలేరు. యేసు యేసు దేవుడు తండ్రికి అద్వితీయ కుమారుడు. దేవుడు తన స్వభావాన్ని, తత్వాన్ని క్రీస్తు ద్వారా చూపి తాకగలిగే విధంగా వెల్లడిపరిచాడు. క్రీస్తులో దేవుడు ఈ భూమిపై జీవించిన ఒక మనిషిగా అయ్యాడు. యోహాను పద్నాలుగు ఏడు నుంచి పద్నాలుగులో యేసు తన శిష్యులతో వారు తన్ను ఎరిగి ఉంటే తండ్రిని కూడా ఎరిగినట్టే అని చెప్పాడు. అప్పుడు ఫిలిప్పు తమకు తండ్రిని చూపించమని ఆయన అడిగాడు. దానికి యేసు జవాబిస్తూ, మీరు నన్ను ఎరిగి ఉంటే నా తండ్రిని ఎరిగి ఉందరు, ఇప్పటి నుండి మీరు ఆయన్ని ఎరుగుదురు, ఆయనను చూచి ఉన్నారని చెప్పాను. అప్పుడు ఫిలిప్పు, ప్రభువా, తండ్రిని మాకు కనపరచుము, మాకంతే చాలునని ఆయనతో చెప్పగా యేసు, ఫిలిప్పు, నేను ఎంతకాలం మీ యొద్ద ఉండినా కూడా నువ్వు నన్ను ఎరగవా? నన్ను చూచిన వాడు తండ్రిని చూచి ఉన్నాడు కనుక తండ్రిని మాకు కనపరచమని ఎలా చెప్పుచున్నావు? తండ్రి యందు నేనును నా యందు తండ్రియు ఉన్నామని నువ్వు నమ్ముటలేదా? నేను మీతో చెప్పుచున్న మాటలు నా అంతట నేనే చెప్పుటలేదు, తండ్రి నా యందు నివసించుచు తన క్రియలు చేయుచున్నాడు అన్నాడు. అదృశ్యుడైన దేవుని దృశ్యమైన ప్రత్యక్షమైన రూపమే యేసు. అర్థమైందండి? అంటే మనకు దేవుడు కనపడలేదు అని అనుకోకుండా యేసయ్య ఈ లోకంలోకి వచ్చాడు. ఆ కాలంలో వాళ్ళందరూ కూడా చూశారు. మనకంత ధన్యత లేదు కానీ అయితే మనము పుస్తక రూపంలో ఆయనను దర్శించుకుంటూ ఉన్నాం. దేవుడు ఎలాంటి వాడో దాని సంపూర్ణ వెల్లడింపే యేసు. తనని ఎరిగి ఉంటే తండ్రిని ఎరిగి ఉన్నట్లేనని తండ్రిని చూపించమని చూపించమని కోరిన ఫిలిప్పుకు వివరించాడు. దేవుని కోసం, సత్యం వాస్తవాల కోసం వెతుకులాటకు క్రీస్తులో ముగింపు లభిస్తుంది. మానవుడు దేవుణ్ణి చూడగలిగే ఒకే ఒక మార్గం కుమారుని గురించి తెలుసుకోవడం. దానిని ఈనాడు మనం లేఖనాల్లో గ్రంథస్థం చేసి ఉన్న ఆయన జీవితాన్ని గురించి చదవడం మాత్రమే ద్వారా మాత్రమే చేయగలం. ఆయన మానవుడిగా మారాడు కాబట్టి దేవుని వెల్లడింపు వ్యక్తిగతమైనదిగా మారింది. ఆయన దేవుడు కాబట్టి ఆ ప్రత్యక్షత సంపూర్ణంగా సత్యమైంది. మనము ఆయన దేవుడు దేవుడు అంటే దేవుడికి స్వరూపం లేదు కదా, శరీరం లేదు. కానీ ఆయన స్వరూపం శరీరంతో ఈ లోకానికి వచ్చాడు కాబట్టి దేవుణ్ణి ప్రత్యక్షపరచ పరిచాడు. ఆయన ఆయన దేవుడే. ఆయన గుణగణాలన్నీ మనకు ప్రత్యక్షంగా కనపరిచాడు.
ఆయన మహిమ మనం చూడలేకపోయినా ఆయనను శరీరధారిగా ఈ లోకానికి వచ్చినప్పుడు చాలామంది చూశారు. రెండవది, మన జీవితాలకి ఒక ఆదర్శాన్ని కనపరచడానికి. ఆయన ఈ లోకంలో ఉన్నప్పుడు సంపూర్ణ మానవుడిగా వచ్చాడు, ఉన్నాడు. అప్పుడు ఒక మానవుడిలాగానే జీవించాడు. మనకు అన్నీ కూడా ఒక మాదిరి చూపించడానికి ఆయన ఈ లోకంలోకి వచ్చాడు. ఆయన ఏం చేసినా కూడా ఒక మానవుడిగానే చేశాడు. ప్రభు యొక్క ప్రారంభ జీవితం నేటి మన జీవితాలకి మాదిరిగా నిలుస్తుంది. మనం ఏం కావాలనుందో అలా తయార తయారు అవడానికి ఆయనే ఒక పరిపూర్ణ ఉదాహరణ. మనం ఎలా జీవించాలో ఆయనే మనకు కనపరిచి ఆ విధంగా జీవించడానికి కావాల్సిన శక్తిని మనకు దయచేస్తాడు. మొదటి పేతురు రెండు ఇరవై ఒకటిలో పేతురు ఏమంటున్నాడు? క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడల యందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను అని రాశాడు. యోహాను తన మొదటి పత్రిక రెండు ఆరులో ఆయన యందు నిలిచి ఉన్నవాడనని చెప్పుకొనివాడు ఆయన ఏలాగు నడుచుకున్నానో అలాగనే తానును నడుచుకున్న బద్ధుడై ఉన్నాడు అన్నాడు. ఈ శరీర ఆకారము, శరీర ధారణ లేకపోతే మనకి ఈ ఉదాహరణ లభించి ఉండేది కాదు. ఆయన శరీరధారిగా ఈ లోకానికి వచ్చాడు కాబట్టి మనం చేయాల్సినవి అన్నీ, చేయగలిగినవి అన్నీ, పడిన కష్టాలన్నీ ఆయన కూడా పడ్డాడు. ఒక మానవునిగా ఆయన ఒక ఒక జీవితంలో పొందవలసిన అన్నీ అనుభవించాడు. ఒక సాధారణ మానవునిగా మానవునిగా ఒక సాధారణ కుటుంబంలో జన్మించాడు. ఆయన ఒక కార్పెంటర్ కొడుకు. ఆయన కూడా కష్టాలు పడ్డాడు. అనేక శ్రమల గుండా పయనించడం ద్వారా ఆయన మనకు ఒక అనుభవపూర్వకమైన ఉదాహరణగా నిలిచాడు. దేవునిగా తన ఉదాహరణను అనుసరించడానికి కావలసిన శక్తిని ఆయన మనకు అందించాడు. ఆయన చేయగలిగి ఉన్నప్పుడు మనం కూడా చేయాలి అనే ఆలోచన మనకు కలగాలి అని ఆయన ఆశ. మూడవది, పాపానికి ఒక శక్తివంతమైన బలి అర్పణ అందించడానికి. అంతకుముందు పాత నిబంధన కాలంలో చాలా బలులు అర్పించేవాళ్ళు. రోజుకు కొన్ని వేల పశువులు బలి అయిపోయాయి. కానీ యేసుప్రభు ఒక్కసారే లోకమంతటి కోసం తన రక్తాన్ని సమర్పించుకొని బలులు అవసరం లేదు అని చెప్పాడు. ఈ శరీరధారణ లేకపోతే మనకు రక్షకుడు ఉండేవాడు కాదు. పాపం పరిహారంగా మరణాన్ని కోరుతుంది. దేవుడు చనిపోడు, ఆయన ఆత్మ కనుక. కాబట్టి చనిపోవడం కోసం ఆ రక్షకుడు మానవుడై ఉండాలి. అయితే ఒక సాధారణ మానవుని మరణము పాపానికి కావలసిన నిత్యమైన వెలను చెల్లించడానికి సరిపోదు. కాబట్టి ఆ రక్షకుడు కూడా దేవుడు అయి ఉండాలి. అందుకని యేసుప్రభు ఈ లోకానికి సంపూర్ణ మానవుడిగా, సంపూర్ణ దేవుడిగా వచ్చాడు.
మనకు దైవమానవ రక్షకుడు కావాల్సి ఉంది. మన ప్రభువులో దైవమానవ స్వభావాలు రెండూ ఉన్నాయి. హెబ్రీ పది ఒకటి నుంచి పదిలో దీని గురించి వివరంగా వ్రాశాడు. దయచేసి చదివి ధ్యానించండి. నేను దాన్ని సాధ్యమైనంత వరకు వివరించడానికి ప్రయత్నిస్తాను. పా పాత నిబంధనలో పాప పరిహార దినాన్న ప్రజలంతా బలులు అర్పించడానికి సమకూడినప్పుడు వారికి తమ పాపాలు జ్ఞాపకం వచ్చి వాటన్నిటి విషయమై వారు మళ్ళీ అపరాధ భావనకు లోనవుతారు. మనకు క్రీస్తులోనే లభించే నిత్యమైన పాప సంహారక క్షమాపణ వారికి కావాలి. మనం ఆయన దగ్గర మన పాపాలను ఒప్పుకున్న తర్వాత ఇక మరెన్నడూ వాటిని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. క్రీస్తు మనల్ని క్షమించాడు. ఒకసారి మనము పశ్చాత్తాప హృదయంతో ఆయన సన్నిధికి వస్తే అప్పటి వరకు చేసిన పాపాలన్నీ ఒప్పుకుంటే ఇంకా మళ్ళీ దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. మన పాపం ఇక ఉనికి కూడా లేకుండా పోతుంది. ఈ పాపాలను జంతు బలులు తీసివేయలేకపోయాయి. పాపాన్ని శాశ్వతంగా పరిహరించడానికి యేసు ప్రభు వచ్చేంత వరకు అవి కేవలము ఒక తాత్కాలిక మార్గంగా పనిచేశాయి, శాశ్వతమైన పరిష్కారం కాదు. అంతేకాకుండా పాత నిబంధన విశ్వాసులు బలులు అర్పించాలన్న దేవుని ఆజ్ఞలు పాటిస్తున్నారు కాబట్టి వారి విశ్వాసంతో తమ బలులు అర్పించినప్పుడు ఆయన వారి పాపాలను క్షమిస్తూ వచ్చాడు. అయితే ఈ అలవాటు క్రీస్తు చేయబోయే అత్యుత్తమైన బలివైపు దృష్టి సారించింది. పాత నిబంధన పద్ధతి కంటే క్రీస్తు పద్ధతి చాలా గొప్పది. ఎందుకంటే భవిష్యత్తులో పాపాలను తీసివేయడానికి క్రీస్తు చేయబోయే దాన్ని పాత నిబంధన బలులు చూపించాయి. మన పాపాల కోసం బలిగా అర్పించడానికి క్రీస్తు శరీరాన్ని ఇవ్వజూపినప్పుడు అది దేవునికి పూర్తిగా ఇష్టమైంది. ఆయన ఒప్పుకున్నాడు, సమ్మతం అని చెప్పాడు. మనం దేవుణ్ణి సంతోషపెట్టడానికి ఆయన మనకు చూపే నూతనమైన సజీవమైన మార్గము ధర్మశాస్త్రాన్ని పాటించడం కాదు, పాపం నుండి దూరంగా ఉంచడం కాదు. విశ్వాసం ద్వారా క్షమాపణ పొంది ఆయన్ని ప్రేమపూర్వక విధేయతతో వెంబడించడమే ఆయన మన నుండి కోరుతూ ఉన్నాడు. అర్థమైంది అనుకుంటాను. మనము విధేయత చూపించడం చాలా అవసరం. ఆయన చేసిన చెప్పిన ఆజ్ఞలన్నీ పాటించాలి. ఆయన ఏర్పరిచిన మార్గంలో నడవాలి. విధేయత చూపించకుండా ఎన్ని బలులు అర్పించినా ఏం ప్రయోజనం ఉండదు. బలి అర్పణ గావించబడిన ఒక జంతువు యొక్క విలువైన జీవితము ఒక పాపికి దేవుని ముందు తన పాపం యొక్క తీవ్రత ఎంతటితో గుర్తు చేస్తుంది. మన కోసం అంటే మన కోసం ఏ పాపం చేయని ఒక జంతువు బలి అర్పించబడింది అంటే అది మన గిల్ట్ ఫీలింగ్ ఇస్తుంది కదా. మన కోసం యేసు తన విలువైన రక్తాన్ని కార్చాడు కాబట్టి పాత నిబంధనలోని బలి అర్పణల్లో దేనికంటే కూడా ఆయన బలి ఎంతో ఉన్నతమైంది. ఆయన మనకిచ్చిన వెలకట్టలేని బహుమానానికి ప్రతిగా మనం మన భక్తిని, సేవను ఆయనకి ఇవ్వడమే మన స్పందన కావాలి.
మొదటి వ్యవస్థను తీసివేసి దానికంటే మరింత శ్రేష్టమైన వ్యవస్థను నెలకొల్పడం అంటే ధర్మశాస్త్ర సంబంధమైన కర్మకాండల నుండి తొలగిపోవడమే. అయితే దాని అర్థము దేవుని నైతిక నియమాలైన పది ఆజ్ఞలను త్రోసిపుచ్చడం కాదు. కర్మకాండలు ప్రజలను క్రీస్తు రాకడ కోసం సిద్ధపరిచాయి. క్రీస్తు మరణము పునరుద్ధానాల తర్వాత ఆ వ్యవస్థ క్రమము అవసరం లేదు. క్రీస్తు మనలో నివసిస్తుండగా ఆయన ద్వారా మనం ఆ నైతిక ధర్మాన్ని నెరవేర్చగలం. క్రీస్తు చేసిన పని యూదా యాజకుల పనితో పోల్చి చూసినప్పుడు యాజకుల పని ఎన్నడూ ముగి ముగిసేది కాదు. ఎందుకంటే వారు నిలబడి తమ బలులను మళ్ళీ మళ్ళీ అర్పిస్తూ ఉండాల్సిందే. రోజు జరిగే తంతుది. క్రీస్తు చేసిన కార్యం సంపూర్ణంగా ముగిసిపోయింది కాబట్టి ఆయన పరలోకంలో మన తండ్రి కుడిపార్శాన కూర్చొని మన కోసం విజ్ఞాపన చేస్తున్నాడు. ఇప్పుడు ఆయన చేసే పని అదే. ఆయన పరలోకంలో తండ్రి కుడిపార్శ్వమున కూర్చొని మన కోసం విజ్ఞాపనలు చేస్తున్నాడు. మనకు దేవునికి మధ్యవర్తిగా నిలబడి మనల్ని క్షమించమని ఆయన దేవుణ్ణి వేడుకుంటూ ఉన్నాడు. పాత నిబంధన బలి అర్పణ విధానము పాపాన్ని పూర్తిగా తొలగించలేదు, కానీ క్రీస్తు బలి అర్పణ మనల్ని సమర్థవంతంగా పూర్తిగా శుద్ధి చేసింది. నాలుగవ ఉద్దేశం ఏంటంటే దావీదు నిబంధనను నెరవేర్చడం కోసం. దేవుడు దావీదుతో ఒక నిత్య నిబంధన చేశాడు. దావీదు సింహాసనం ఆమె కుమారునికి ఇవ్వబడుతుందని గాబ్రియేల్ దూత మరియతో చెప్పాడు. ఇది లూకా ఒకటి ముప్పై ఒకటి ముప్పై మూడులో చూడగలం. ఇదిగో నువ్వు గర్భం ధరించి కుమారుని కని ఆయనకి యేసు అని పేరు పెట్టదువు. ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడును. ప్రభు అయిన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనంను ఆయనకిచ్చును. ఆయన యాకోబు వంశస్థులను యుగయుగములు ఏలును. ఆయన రాజ్యము అంతం లేనిదై ఉండునని గబ్రియేలు మరియతో చెప్పాడు. దానికి కొన్ని శతాబ్దాల ముందు, కొన్ని వందల సంవత్సరాల కిందట దేవుడు దావీదుతో అతని రాజ్యం శాశ్వత కాలం నిలుస్తుంది అని వాగ్దానం చేశాడు. మనం ఇది రెండవ సమూయేలు ఏడు పదహారులో చూడగలం. ఈ వాగ్దానం నేరుగా దావీదు సంతానమైన యేసు ఈ లోకానికి రావడంలో నెరవేరింది. ఆయన రాజ్యం ఎన్నటికీ సమసిపోదు. ఇది అదృశ్యుడైన దేవుని దేవుడు మానవుల కార్యకలాపాలపై అధికారం చెలాయించడం. అంటే ఆయన వాస్తవంగా చేస్తున్నాడు, కానీ అది ఎప్పుడు కూడా జరుగుతూ ఉంటుంది. దావీదు సింహాసనంపై ఎవరైనా నిలిచి ఉండాలంటే అతడు మానవుడై ఉండాలి కదా. అందువల్లనే మెస్సయ్య ఒక మానవుడై ఉండాలి. అయితే సింహాసనాన్ని శాశ్వత కాలం అధిష్ఠించి ఉండాలి అంటే ఆ వ్యక్తి ఎప్పుడు చనిపోకుండా ఉండాలి, మరణం లేనివాడై ఉండాలి. దానికి దేవుడే తగిన అర్హత కలవాడు కాబట్టి దావీదు వాగ్దానం అంతిమంగా నెరవేర్చేవాడు తప్పనిసరిగా దైవ సమానుడై ఉండాలి. ఇది ఎప్పుడు నెరవేరుతుంది అంటే రెండవ రాకడలో ఆయన సింహాసన ఆసీనుడై సమస్త లోకాన్ని ఏల్తాడు. అది దేవుడు వాగ్దానం నిలబెట్టుకునే దేవుడు. వాగ్దానం చేసిన వాడు నమ్మదగినవాడు.
ఐదవది, అపవాది కార్యాలను నాశనం చేయడం కోసం. మొదటి యోహాను మూడు రెండు ప్రకారము అపవాది మొదటి నుంచి పాపం చేస్తూ ఉన్నాడు కాబట్టి పాపం చేయవాడు అపవాది సంబంధి. అపవాది యొక్క క్రియలను లయపరచడానికి దేవుని కుమారుడు ప్రత్యక్షమాయను అని బైబిల్ చెప్తుంది. మనలో ప్రతి ఒక్కరికి మనకు ఎదురయ్యే శోధనలన్నీ, మన అలవాట్లన్నీ జయించడం ఎంత కష్టమో తెలుసు. ఈ బలహీనతలు అపవాది మన జీవితంలో అడుగుపెట్టడానికి దారితీస్తాయి. కాబట్టి మన దౌర్బల్యం విషయంలో జాగ్రత్త పడాలి. ఇక్కడ యోహాను తమ విజయాలు ఇంకా పూర్తి కాని వారి గురించి మాట్లాడడం లేదు. తమ పాపాలను ఒక అలవాటుగా మార్చుకొని వాటిని సమర్థించుకోవడానికి ప్రయత్నించే వారి గురించి మాట్లాడుతూ ఉన్నాడు. క్రీస్తు ప్రత్యక్షత మూలంగా అపవాది పని నాశనమయ్యింది. ఇప్పుడు మన దృష్టి అంతా ఆయన రాకడ గురించే. అది ఇంకా జరగలేదన్నట్టుగా ఆయన పునరుద్ధానం గురించి కాదు. సాతాన్ను ఓడించడంలో శరీర ధారణ పాత్ర ఏంటి? ఎందుకంటే సాతాన్ను వాడు ఆధిపత్యం వహించే ఈ లోకమనే ఈ ప్లాట్ఫామ్ పైన ఓడించాలి. కాబట్టి సాతాను కార్యాలను నాశనం చేయడానికి క్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. నెక్స్ట్ పాయింట్ మనం చూస్తే ఆరవది, సహ అనుభూతిగా గల యాజకుడిగా ఉండడానికి. ఒక యాజకుడిగా ఉండాలంటే మానవుడై ఉండాలి కదా. అతను కూడా మానవులు పడిన శ్రమలను అర్థం చేసుకుంటే సరైన విధంగా దేవుని ఎదుట దాన్ని ప్రజెంట్ చేయడానికి వీలవుతుంది. హెబ్రీ నాలుగు పద్నాలుగు నుంచి పదహారు వరకు చదువుదాం. ఆకాశ మండలం గుండా వెళ్ళిన దేవుని కుమారుడైన యేసు అను గొప్ప ప్రధాన యాజకుడు మనకున్నాడు కనుక మనం ఒప్పుకొనిన దాన్ని గట్టిగా చేపట్టుదాం. మన ప్రధాన యాజకుడు మన బలహీనత యందు మనతో సహానుభవం లేనివాడు కాడు, కానీ సమస్త విషయములలోనూ మన వల్లనే శోధింపబడినను ఆయన పాపం లేనివాడిగా ఉండెను కనుక మనము కనికరింపబడి సమయోచితమైన సహాయం కొరకు కృప పొందినట్లు ధైర్యంగా కృపాసనం నొద్దకు చేరుదము. ఆయన ఉన్నాడు అక్కడ పరలోకంలో తండ్రి కుడిపార్శ్వన మన కోసం విజ్ఞాపన చేస్తున్నాడు కాబట్టి మనం ధైర్యంగా వెళ్ళిపోగలం. యేసు ఒక ప్రధాన యాజకునిలాగా దేవునికి మనకు మధ్య మధ్యవర్తిత్వం నెరపుతూ ఉన్నాడు. మానవాళికి ప్రతినిధిగా ఆయన మన కోసం దేవుని ముందు విజ్ఞాపన చేస్తూ ఉంటాడు. దేవుని ప్రతినిధిగా మనకు దేవుని క్షమాపణను నిర్ధారిస్తూ ఉంటాడు. యూదుల ప్రధాన యాజకులందరికంటే యేసు ఎక్కువ అధికారం కలిగి ఉన్నాడు. ఎందుకంటే ఆయన నిజమైన దేవుడు, నిజమైన మానవుడు. కేవలం సంవత్సరానికి ఒక్కసారి దేవుని ముందుకు వెళ్ళగలిగే ప్రధాన యాజకునిలాగా కాకుండా క్రీస్తు ఎల్లప్పుడూ దేవుని కుడిపార్శ్వన కూర్చొని మన కోసం విజ్ఞాపనలు చేస్తూ ఉన్నాడు. మనం ప్రార్థించినప్పుడల్లా వినడానికి ఆయన మనకు అందుబాటులో ఉన్నాడు. ఒక మానవునిలాగా తన జీవితకాలమంతా అన్ని రకాల శోధనలను ఆయన అనుభవించాడు కాబట్టి ఆయన మనలాంటి వాడే. మనలాగే యేసు కూడా శోధనలు ఎదుర్కొన్నాడు అని తెలిసిన మనకు ఆదరణ దొరుకుతుంది. ఆయన మనపై సానుభూతి చూపించగలడు.
శోధనలు ఎదురైనప్పుడు వాటికి లొంగిపోయి పాపంలో పడిపోకుండా యేసు జయించాడని ఎరిగి మనం ప్రోత్సాహం పొందుతాం. మనలను మై మైమరిపించే శోధనలు మనలో ఎదుర్కొన్నప్పుడు మనం పాపం చేయాల్సిన అవసరం లేదని ఆయన మనకు కనపరిచాడు. జీవించిన వారిలోకెల్లా అత్యంత పరిపూర్ణమైన మానవుడు యేసు. మన ప్రధాన యాజకుడు మనలాగానే పరీక్షకు గురయ్యాడు కాబట్టి మన బలహీనతలను అర్థం చేసుకోగలడు. అయితే దేవుడు ఎప్పటికీ పరీక్షకు గురి కాలేదు, కాలేడు. ఎందుకంటే ఎవరు ఆయన్ని పరీక్షించలేరు, ఆయన దేవుడు. అందుకే దేవుడు కూడా ఒక సహానుభూతి గల యాజకుడిగా ఉండగలిగేలాగా మానవునిగా మారవలసిన అవసరం వచ్చింది. తనకు ఎదురైన హింసల ద్వారా ఆయన పరిపూర్ణుడిగా మార్చబడ్డాడు. శ్రమల ద్వారా ఆయన పరిపూర్ణుడయ్యాడు అని బైబిల్ చెప్తుంది. అంతకుముందు దేవుడిగా ఉన్నప్పుడు ఏ శ్రమలు పొందలేదు. అయితే ఆ మనిషిగా మారిన తర్వాత అన్ని శ్రమలు అనుభవించాడు. శ్రమలు అనుభవిస్తేనే కదా దేవుని ఎదుట సరైన విధంగా ప్రజెంట్ చేయగలడు. చివరిగా నీతిగల న్యాయాధిపతిగా ఉండడ ఉండగలడానికి, ఆయన నీతి గల న్యాయాధిపతిగా ఒక మాదిరి చూపించడానికి ఈ లోకానికి వచ్చాడు. చాలామంది తండ్రి అయిన దేవుడు ఒక న్యాయాధిపతిగా వస్తాడని, మానవులంతా ఆయన ముందు నిలబడతారని అనుకుంటారు. అయితే నిజానికి న్యాయాధిపతిగా ఉండేది యేసే. ఈ అంశానికి రుజువుగా యోహాను ఐదు ఇరవై రెండు ఇరవై ఏడులో మనం కొన్ని మాటలు చూడగలం. తండ్రి ఎవనికిని తీర్పు తీర్చడు గాని తండ్రిని ఘనపరచునట్లుగా అందరును కుమారుని ఘనపరచవలెనని తీర్పు తీర్చుటకు సర్వాధికారము కుమారునికి అప్పగించి ఉన్నాడు. మరియు ఆయన మనుష్య కుమారుడు కనుక తీర్పు తీర్చుటకు తండ్రి అధికారం అనుగ్రహించెను అని రాయబడింది. ఆయన మనుష్య కుమారుడు. ఆయనకు ఆయన భూలోక పరిచర్యకు మధ్య ఉన్న అనుసంధానం ఇదే. న్యాయాధిపతి ఒక మానవునిగా ఈ లోకంలో జీవించిన వాడిగా ఉండాల్సిన ఆవశ్యకత ఏంటి? అలా అయితేనే ఆయన ప్రజలు ఆయన ఎదుటికి తెచ్చే కారణాలన్నింటినీ కొట్టివేయగలడు. అదే సమయంలో ఆయన తీర్పు సత్యమైనదిగా, న్యాయమైనదిగా ఉండడానికి ఆయన దేవుడై ఉండాలి. ఇవన్నీ మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. విశ్వాసులందరి జీవితాల్లో యేసుక్రీస్తు శరీరధారణ అతి ప్రాముఖ్యమైన పాత్రను పోషించింది. ఎందుకంటే దానివల్లే మనం దేవుని గురించి, మన రక్షణ గురించి, మన అనుదిన జీవితం గురించి, మన అత్యవసర విషయాల గురించి, మన భవిష్యత్తు గురించి ఎక్కువగా తెలుసుకున్నాం. క్రీస్తు అవతారం ఈ చరిత్ర అంతటికీ కేంద్ర స్థానంగా ఉంది. క్రీస్తు ఈ లోకంలోనికి రావడం అనేది చరిత్రనే మార్చేసింది. యేసు యేసు ప్రభువుకు ముందు, యేసు ప్రభు తర్వాత బీసీఏడి అని పేర్లు పెట్టారని మనకు తెలుసు. అందుకనే యేసు ప్రభు దేవుడని ఎవరు ఒప్పుకోకపోవాలని ఒప్పుకోకూడదని అనుకుంటున్నా కూడా they can't avoid it because it's there in history. చరిత్రలో ఉంది కాబట్టి వాళ్ళు అవాయిడ్ చేయలేరు. తప్పనిసరిగా ఆయనను ఒప్పుకోవాల్సిందే. యేసుప్రభు సంపూర్ణ మానవత్వంతో సంపూర్ణ దైవత్వంతో ఈ లోకానికి వచ్చాడు. ఎందుకంటే తండ్రిని ఇక్కడ చూపించాలి అని. తండ్రిని ఎవరు చూడలేరు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవులు అందరూ దేవుడే, త్రిత్వమై ఉన్న ఏకదేవుడు. అయితే శరీరధారిగా మనుషులు చూ మనుషులు చూడాలి, మనుషుల్లాగా ఆయన కూడా శ్రమపడాలి. శ్రమల్లో ఆయన సహ అనుభవం కలిగి ఉండి ఆ శ్రమల గురించి ఆయనకు తెలియదు కాబట్టి శ్రమల ద్వారా సంపూర్ణత పొందడానికి లోకానికి వచ్చాడు. ఇవన్నీ మనం ఆలోచిస్తూ ఉంటే దేవుడి ప్రేమ అపారమైంది. ఆయన కోసం ఎంత ఆలోచిస్తాడు అని మనం అనుకోవాలి, మనం అర్థం చేసుకోవాలి. అంతటి ప్రేమామూర్తిని, అంత త్యాగమూర్తిని మనం ఇతరులకు పరిచయం చేయకుండా ఉండడము చాలా తప్పు. యేసుప్రభు ఈ లోకం వదిలిపెట్టి వెళ్ళేదానికి ముందు ఇచ్చిన చివరి ఆదేశం మనకు అంటే స్వకలోకానికి వెళ్ళి సువార్త ప్రకటించండి అన్నాడు కదా. ఈ శుభవార్త, యేసుప్రభు మన కోసం ఈ లోకానికి వచ్చాడనే శుభవార్త అందరికీ ప్రకటించాలి. ఆయన రాజ్యం నెలకొల్పడానికి ఈ లోకానికి వచ్చాడు అనే సంగతి అందరికీ తెలియచేయాలి. ఆయన శరీరధారణ యొక్క ఆవశ్యకత ఎందుకు వచ్చిందో తెలియజేయాలి. ఆయన రక్తం ప్రశస్తమైనది కాబట్టి రక్త ప్రోక్షణ లేకుండా పాపం లే విమోచింపబడదు, పాపం క్షమించబడదు. కాబట్టి ఆయన రక్తమాంసాలతో ఈ లోకానికి వచ్చాడు అనే గొప్ప సత్యం అందరికీ తెలియజేయాలి. ఇలా తెలియచేస్తే మనము సంతోషంగా ఉండగలము, దేవుణ్ణి సంతోషపెట్టగలము. శరీరధారిగా ఆయన వచ్చిన త్యాగము, ఆయన చేసిన గొప్ప త్యాగము వేస్ట్ కాకుండా ఉంటుంది. ఆయన మన కోసం ఈ లోకానికి వచ్చి భయంకరమైన శ్రమలు అనుభవించాడు సిలువలో. తండ్రితో కూడా పరలోకంలో ఉండడం విడిచిపెట్టకూడని భాగ్యం అని ఎంచుకోకుండా ఈ లోకానికి వచ్చి ఇన్ని శ్రమలు అనుభవించి, ఇవన్నీ ఎందుకు? నీకోసం, నా కోసం. ఆయన తిరిగి లేచి పరలోకానికి ఎక్కి తండ్రి కుడిపార్శ్వమున కూర్చొని మన కోసం విజ్ఞాపనలు చేస్తున్నాడు. ఆయన తిరిగి వచ్చి మనల్ని తీసుకెళ్తాడు, తిరిగి వస్తాడు, సింహాసనం ఏల్తాడు, నీతిమంతుల మాత్రమే ఆ లోకంలో ఉంటారు అనే సంగతి ఎన్ని మనం బైబిల్లో చదివితే అర్థమవుతాయి. ఆయన బైబిల్ ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. ఇవన్నీ కూడా మనం అర్థం చేసుకొని సంతోషంగా జీవితం గడపాలని ప్రభు నామమున మిమ్మల్ని కోరుతూ ముగిస్తున్నాను. చిన్న ప్రార్థన. దయామయుడా యేసునాయన, మీ శరీరధారణలోని ఆంతర్యం మాకు బోధపడేటట్టుగా మాకు నేర్పించారు నాయన, మీకు స్తోత్రం. తండ్రి, మీ ఉద్దేశాలన్నీ మాకు అర్థమయ్యే విధంగా మీరు చేసిన త్యాగాన్ని ఎప్పుడు మరవలేని వారిగా ఉండేటట్టు చేయమని తండ్రి, ఇతరులకు కూడా బోధించి వాళ్ళని కూడా మీ రక్షణలోకి తీసుకొచ్చేదానికి సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. Amen, amen. God bless you.